హలో గాయ్స్, ఈరోజు చూడండి మా శివారెడ్డిది బర్త్డే అనమాట. దానికోసం అని చెప్పి పాల్కొండారెడ్డి ఒక కేక్ తెప్పించి కట్ చేపిస్తున్నాడు.
బాబు చిన్నుడు నువ్వు ఆగరా ఆగరా, ఊపేశాడుగా ఊపేశాడు. ఇది బర్త్డే అబ్బాయి దగ్గర మనం ఊపించాలి, కానీ అబ్బాయి అయితే అంతసేపు ఆగలేక ఆ అబ్బాయే ఊపేశాడు అనమాట, ఆర్పేసేసాడు. అయితే మరి ఇంకా కేక్ అయితే కట్ చేయాలి. మరి ఇంకా కేక్ కట్ చేసేదానికి ఇంక స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా కేక్ అయితే కట్ చేసేదానికి మనోడైతే సిద్ధంగా ఉన్నాడు. ఇంకా ఇంకా రెడీగా వెళ్తున్నాడు కట్ చేసేయడానికి.
ఫ్రెండ్స్తో
కలిసి ఇలా సరదాగా చేసుకుంటుంటే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఆ ఆనందంలో మన శివారెడ్డి ఉన్నాడు. తొందరగా అయితే కట్ చేయి బాబు, కేక్ కోసం వెయిటింగ్ మేమందరము, కేక్ తినేయాలని చెప్పేసి.
అయితే ఇది ఇలా కట్ చేస్తూ ఉంటే పక్కన మా సుబ్బారెడ్డి అయితే ఒకటి ప్రయోగం చేస్తున్నాడు. అదేందో చూపిస్తాను మీకు. చూడు, అట్లా చూడండి, దాన్ని అలా తిప్పడానికి రాక ఆ పిల్లోడు ఎంత కష్టపడుతున్నాడంటే అంత కష్టపడుతున్నాడు. మరి ఈ పిల్లోడు దాన్ని దానికి తిప్పడానికి రావడం లేదు ఆ పిల్లోడికి. అక్కడ ఒక లేయర్ ఉంటుంది, దాన్ని తీసి అలా తిప్పడానికి గురించి అది రాక ఎందెందో ప్రయోగాలు చేస్తున్నాడు. ఎంత ఎగ్జైట్గా ఉందంటే అది. ఈ పిల్లోడు చూడు ఎంత ట్రై చేస్తున్నాడో, అయినా రావట్లేదు అది. అంత కేక్ కూడా కట్ చేసి కేక్ కూడా తినిపించుకొని అన్నీ అయిపోయిన తర్వాత ఇల్లు దాన్ని చేసేట్టుకున్నాడు. ఏరా నాయనా ఇంకా వచ్చేట్టుగా లేదా అది. తినండి తినండి, బాగా బాగా తినండి, మీరంతా బాగా తినండి అయ్యా.
అయితే ఇట్లా
ఫ్రెండ్స్గా అందరు కలిసి ఒక కేక్ కట్ చేసుకున్నామంటే కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఒక ఫ్రెండ్స్ అయ్యండి వాళ్ళ ఇంటి దగ్గర పిలిపించుకొని అతనికి కేక్ తినిపించుకుంటూ ఒక ఇప్పటికి పేలిందండి ఇది చూడండి, ఇప్పటికి వచ్చి ఇచ్చి <laughs> ఇప్పటికి వచ్చింది అది. మొత్తం అక్కడ ఉన్నటన్నీ పీకేసి తర్వాత అంటే వచ్చింది అక్కడ. అదేదో ఫస్ట్ నుంచి చేయొచ్చు కదా, దాని మీద ప్రయోగాలు చేసి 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 ఒక సంవత్సరానికి అయితే ఆ పిల్లోడు దాన్ని ఇది చేశాడు. ఓకే, ఇప్పటికైతే అక్కడికైతే అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము ఇక్కడికి హోటల్ దగ్గరికి అయితే వచ్చాము.
ఇక్కడికి వచ్చినా కూడా ఈ పాలకొండారెడ్డి అయితే చల్లగా నిద్రపోతూనే ఉన్నాడు. ఏందో మరి ఈ పిల్లోడు రాత్రులు ఎక్కడ పోతున్నాడో మరి తెలియదు. అయితే మేమంతా ఇక్కడ అంతా హ్యాపీగా అందరం సరదాగా శివాకి మళ్ళీ ఒక కేక్ కట్ చేపించి అతనితో హ్యాపీగా గడపాలని చెప్పేసి అందరం అయితే ఇక్కడ హోటల్ దగ్గరకు వచ్చాము. శివ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి అంతా మేమంతా వేరు చూస్తున్నాము.
అయితే
ఈ వీడియోలో ఫుల్గా అయితే మీరు నవ్వుకుంటారు, ఎందుకంటే శివాను అయితే ఒక రేంజ్లో మా వాళ్ళు అయితే ముంచేశారు. అవంతా కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఎలా ముంచారనేది చూడాలంటే మీరు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. అబ్బాయి వచ్చేసాడప్పుడే కేక్ కట్ చేసాను, రెడీ అవుతున్నాము. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే కేకు తెచ్చి టేబుల్ పైన అయితే పెట్టేసాము, కానీ అక్కడున్న టేబుల్ మీద ఉన్న కేకు బాక్స్ తెచ్చింటాడు కదా, ఆ బాక్స్ బాక్స్ తీసుకెళ్ళి ఒక అబ్బాయి దూరంగా అయితే పడేశాడు. అక్కడ మేము దానికి కట్ చేసేదానికి శాఖ లేక చాలా వస్తే అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి మేము చూడడానికి.
కేక్ అయితే ఇచ్చేవాళ్ళే
శాఖ ఇవ్వలేదని వాళ్ళు అంటున్నారు. లేదురా బాబు ఇచ్చుంటారు అని చెప్పేసి మేము ఆ పొయ్యి ఎక్కడైతే పడేసావో అక్కడి నుంచి ఎతుకులాడి తీసుకురాపో అని చెప్పేసి మా అబ్బాయిని అయితే పంపించాము. అతను వెళ్ళి ఇంకా తీసుకొని కూడా ఇంకా రాలేదు, చాలాసేపు అయింది ఇప్పటికే.
ఎలాగోలా
అబ్బాయి ఒక హాఫ్ అన్ అవర్కి అయితే తీసుకొని అయితే వచ్చాడు ఆ కేక్ను. చూడండి కట్ చేపిస్తున్నాం. ఇంకా
కనబడుతున్నాయి, బాగా కనబడుతున్నాయి.
చూసారు కదండి ఎంత ఈ పిల్లోడిని పాపము ఎట్టయితే కేక్ పూసారో చూడండి, ముఖం అయితే కనపడకుండా అయితే పూసేశారు మా వాళ్ళంతా కలిపేసి. అయితే మీరు చూశారు కదా, మనవాడు అంటే శివారెడ్డి కేక్ కూడా చాలా ఎక్కువగానే తిన్నట్టున్నాడు. ఎందుకంటే పెట్టింది పెట్టినట్టుగా ఎంత ఎంతమంది వచ్చి పెట్టినా కూడా ఎక్కువగా కొంచెం కొంచెం పెట్టట్లే, అంతా ఎక్కువ పెట్టినా కూడా అందరిది తింటూనే ఉన్నాడు. చూడు ఎంత ఎక్కువ తిన్నాడంటే అంత తిన్నాడు తింటున్నాడు మనోడు. అందుకే ఎక్కువగా కూడా పూసారు అతనికి, ముఖం కనపడకుండానే పూసేశారు మా వాళ్ళంతా స్టాఫ్ అంతా కలిపేసి. ఫుల్ ఎంజాయ్ అయితే చేశారు. ఏం శివ, కేక్ ఏమన్నా ఇంకా రోజు తింటావా? తిన్నా తిను, వద్దులే వద్దులే తిను, పెట్టరా నువ్వు పెట్టు, తింటానులే, వద్దనడం లేదులే వద్దనలే, కొంచెం వంట పెట్టినైనా.
అయితే చాలా సంతోషంగా అయితే జరిగింది. ఇక్కడ మన హోటల్ దగ్గర స్టాఫ్ అంతా వచ్చేసి అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే సరదాగా శివ బర్త్డే అయితే చేశాము. మీరు కూడా మీరందరూ కూడా ఎప్పుడైనా కూడా ఏదైనా బర్త్డే సెలబ్రేషన్ కావచ్చు, ఏదైనా ఫంక్షన్ ఏదైనా సెలబ్రేషన్ చేసుకోవాలంటే పైన ఫంక్షన్ హాల్ ఉంది. ఇక్కడ హోటల్ అయినా కూడా మీకు నచ్చిన విధంగా ఎలా కావాలంటే అలా సెలబ్రేషన్ చేసుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా సౌకర్యం ఇక్కడ అయితే మేము అన్నీ కల్పిస్తాము. కాబట్టి మన మయూర గ్రాండ్కి వచ్చి మీకు ఎటువంటి కార్యక్రమాలు జరిగినా కూడా ఇక్కడ మీరు చేసుకోవాల్సిందిగా మనవి. అయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అన్నీ మొత్తం ఫుడ్ దగ్గర నుంచి అన్నీ కూడా మేము సప్లై చేస్తాము. క్యాటరింగ్ సౌకర్యం కూడా కలదు. మీకు ఫంక్షన్లు కూడా మేము క్యాటరింగ్ చేయబడుతుంది. మేమైతే ఈరోజు అయితే సరదాగా అయితే శివ బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా సంతోషంగా అయితే జరిగింది. ఇంకా కేక్ పూసుకోవడం అయితే వీళ్ళు ఇంకా ఆపలేదు, అంతా కూడా ఇంకా పూసుకుంటూనే ఉన్నారు. చాలా వరకు అయితే అందరం పూసుకున్నాము. అందరు కూడా thank you అండి. ఎందుకంటే మీరు ఇంతసేపు మా వీడియోను ఇంత ఓపికతో చూసినందుకు చాలా thank you అండి అందరికి కూడా. మరొకసారి అందరికీ thank you, thank you. ఉంటామండి, బాయ్.